ఇప్పుడు నువ్వు వస్తున్నావు సువార్త చేయడానికి, హైందవుల మధ్యలోకి వెళ్తున్నావమ్మా, సువార్త చేయడానికి వెళ్తున్నావు. వాళ్ళు కొన్ని చోట్ల నిన్ను ఆపి, నువ్వు నీ కరపత్రం ఇవ్వడానికి వచ్చావు, మేము మా బొట్టు పెడతాం పెట్టించుకో అంటున్నావు అంటున్నారు, నిరాస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు బలవంతంగా వచ్చి ఎగబడుతున్నారు కదండి. కొంతమంది ఏమో అసలు నీకు హక్కు ఎవరు ఇచ్చారు, ఇక్కడ ఎందుకు మత ప్రచారం చేస్తున్నావు, నీకు హక్కు ఎవరు ఇచ్చారు అంటున్నారు. వాళ్ళు అదొక పథకంగా తీసుకున్నారు కదా. మతోన్మాదులు ఏం ప్రచారం చేశారంటే, వాడు ఓ పేపర్ తెచ్చి నీకు ఇవ్వబోతే నువ్వు బొట్టు తీసుకొని ఎమ్మడవాడు పారిపోతాడు, పారిపోయిద్ది అని నేర్పారు వాళ్ళు. అప్పుడు ఏం చేస్తున్నారు మనోళ్ళు, అట్లయితే మీ బొట్టు మాకొద్దు, మా సువార్త మీకొద్దు అని పోతున్నారు. అట్లా కాదు. సరే నేను ఇచ్చే కరపత్రం తీసుకో, సరే నువ్వు బొట్టు పెడతానంటున్నావు కదా, పెట్టు, బొట్టు పెట్టు, అయితే ఒక నిలువు గీత ఒక అడ్డగీత పెట్టు. సువార్త ప్రకటించేటప్పుడు ఇలా అంటే ఇలా చేయండి, బొట్లు పెట్టుకుని నీకు బయలుదేరండి అని కాదు. బొట్టు పెట్టుకునుట దేవుని పూజ చేసినట్టు అంటే ఏ విధంగా పూజ చేశారు అసలు? అయినా పూజ చేయటం అంటే ఏంటి? బొట్టు పెట్టుకుంటే దేవునికి పూజ ఎట్లయింది? కొంచెం కామన్ సెన్స్తో మనమన్నా ఆలోచిద్దాం. బొట్టు పెట్టుకుంటే దేవుని పూజించినట్లు ఎట్లయింది? దేవుడికి పూజ అంటే ఏవో వేరే వేరే ఏర్పాట్లు చేయొచ్చు. ఇప్పుడు పూలు, పండ్లు, కాయలు, లేదా ఇంకొకటి ఇంకొకటి ఏదో చేస్తారు కదా. అర్పణ, తర్పణ, ఆకుపూజ, బిల్వాచన, తైలాభిషేకం, నెయ్యాభిషేకం, పాలాభిషేకం, పుష్పాభిషేకం, కోటి దీపార్చన, సహస్రార్చన, కుంకుమార్చన, కుంభాభిషేకం, పుష్కర స్నానం, పుణ్యనది స్నానం, గోదానం, భూదానం, అన్నదానం, వస్త్రదానం, ఓ బోల్డ్ అని ఉన్నాయి. మరి బొట్టు పెట్టుకుంటే పూజ చేసినట్టేంటి? బొట్టు పెట్టుకుంటే దేవుడికి ఆనందం కలిగేది ఏంది? ఆ పేర్లు ఏవైనా అయి ఉండొచ్చు, అది వేరే సంగతి. అది కూడా రక్తవర్ణం. ఇప్పుడు రకరకాల స్టిక్స్ వచ్చింది, రకరకాల కలర్స్ వచ్చినాయి, పసుపు, పచ్చ, నలుపు, అట్ట ఇట్ట రకరకాల కలర్లు. కానీ నా చిన్ననాటి నుంచి, నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి తిలకం, బొట్టు అంటే రక్త రక్తవర్ణమే, రక్తవర్ణం. ఇది ఎవడైనా ఒప్పుకోవాల్సింది ఒప్పుకోవాల్సిన సత్యం. బొట్టు పెట్టుకుంటూ కూడా పూజ చేసినట్టే. అదేం పూజ? నేను బొట్టు పెట్టుకుంటే దేవుడిని ఆరాధించినట్టు ఎట్లవుతుంది? అంటే మొత్తానికి అక్కడ ఏదో లింక్ ఉంది, దేవునికను ఈ బొట్టుకి ఏదో లింక్ ఉంది. ఏంటి లింక్ అంటే, రక్తవర్ణాన్ని గౌరవిస్తున్నాను. ఓ పరమాత్మ, భూమి మీదకి వచ్చి పతిత మానవుల కొరకు నీవు చిందించేటువంటి రక్తము ద్వారానే నా ఆత్మకు రక్షణ. నేనిచ్చే జంతు బలులన్నీ కూడా దానికి ముంగుర్తులుగానే, సాదృశ్యాలుగానే ఉన్నాయి, ఛాయలుగానే ఉన్నాయి.
కనుక ఇదిగో డైరెక్ట్గా రక్తాన్ని ఎప్పటికప్పుడు పెట్టలేను కనుక రక్త వర్ణాన్ని దిద్దుకుంటున్నాను అంటే దీన్ని బట్టి ఏం చెప్తున్నాను మౌనంగా, నీవు చేసేటువంటి ఆ బలియాగాన్ని ఇదిగో ఈ గుర్తు ద్వారా నేను విశ్వసిస్తున్నాను అన్నప్పుడు దేవుడు ఆనందపడతాడు. అలాగే భర్త ఒప్పుకోడు, బొట్టు పెట్టుకోపోతే ఊరుకోడు అంటే కాస్త సిలువ ఆకారం వచ్చేటట్టు పెట్టుకోమ్మా, కొంచెమన్నా కొద్దిగా మనశ్శాంతిగా ఉంటుంది. మళ్ళీ ఇంకొక మాట కూడా చెప్తాను, మరి యేసుప్రభు నమ్ముకున్నవాడు కొంతమంది బొట్టు తీసేస్తున్నారు, మరి వాళ్ళకి మీరేం సలహా చెప్తారంటే తీసేసుకో, ఇబ్బంది ఏముంది. ఇప్పుడు రక్తము రక్తము దాని వర్ణమైనటువంటి సింధూర వర్ణాన్ని ఆ ప్రభు యొక్క బలియాగాన్ని ఎరగని వాళ్ళు పెట్టుకున్నారు. ఎరిగినాక అసలు రక్తం కిందికే వచ్చినాక భవిష్యత్తులో వస్తాడు, దానికి ముంగుర్తుగా మనం ధరిద్దామని అవసరం ఏముంది? వచ్చాడు, ప్రాణం పెట్టాడు, ఇప్పుడు ఆ రక్తం కిందికే వచ్చాం కనుక అది పెట్టుకున్నా ఇబ్బంది లేదు, పెట్టుకోపోయినా అవసరం లేదు. దీని రహస్యం ఏంటి? ఆర్యులు రక్తవర్ణాన్ని ఆర్యులు రక్తవర్ణాన్ని జాజు రూపంలోనూ, అలాగే ఒంటి మీద ఉన్నటువంటి గురుతుల రూపంలోనూ, అలాగే కొన్ని ప్రదేశాల్లో ఇండ్ల ముందు ఉన్నటువంటి కొన్ని ప్రదేశాలు ఇంటి గోడలకి రక్తవర్ణాలు, ఇంకా చెప్పాలంటే అప్పటి రోజుల్లో వాళ్ళు నమ్మినటువంటి విగ్రహాలకు కూడా రక్తవర్ణం పూశారు. మొత్తం మ్యాటర్ దొరికిద్ది. పుస్తకం చూడండి, చదవండి. బుక్ చూపిస్తున్నాను నేను, జూమ్ చేసి చూపించరా, చదవండి. జూమ్ చేసి చూపించినానా, మళ్ళీ వాళ్ళు కష్టపడి ఎత్తుక్కోకుండా ఆ పేజీ నెంబరు అది కూడా చూపిస్తున్నాను నేను ఇక్కడ ఈ అండర్లైన్ ఇటుపక్క బ్లూ ఇంక్, ఇటుపక్క అదో చూడండి, నేను చదువుతాను చూడండి, బాగా క్లోజ్ చూపించు. అలాగే జీవశక్తికి ప్రతిరూపమైన రక్తానికి చిహ్నంగా ఎరుపు రంగు వాడడం అనేది ఇతర రక్త బలుల నుంచి కూడా ఊహించవచ్చు. సనాతన భారతదేశంలో ప్రాచీనులు నమ్మినటువంటి వేదము ఎవని గూర్చి సాక్ష్యం ఇచ్చిందో ఆ అగ్ని అయి ఉన్న దేవుని నేను ప్రచారం చేస్తున్నాను. ఆయన పేరు నజరేయుడగు యేసు. నజరేయుడగు యేసు. నజరేయుడగు యేసు. ఆ నామం అప్పుడు మరుగు చేయబడింది, ఇప్పుడు బయలుపరచబడింది. ఆ నామాన్ని మీకు ప్రకటిస్తున్నా. ఆయన యందు విశ్వాసం ఉంచితే రక్షణ, లేకపోతే నరకం తథ్యం. అన్యమతం అంటానికి నువ్వెవడివి? ఇది అన్యమతం కాదు. ఫస్ట్ నుంచి కూడా హైందవుల మధ్యలోకి వెళ్ళి ఎలా చేయాలో, ఎలా ప్రకటించాలో అదంతా కూడా తెలుసుకునే రంగంలో దిగింది ఈడ.